ఓం శాంతి. ఈరోజు మురళి ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీ నావను తీరానికి చేర్చేందుకు నావికుడైన బాబా వచ్చారు. మీ నావను తీరానికి చేర్చేందుకు, విషయ వైతరణి నుండి క్షీరసాగరానికి చేర్చేందుకు నావికుడైన బాబా వచ్చారు. మీరు బాబాతో సత్యంగా ఉన్నట్లయితే మీ నావ అటు ఇటు కదులుతుందే కానీ ఎన్ని ఎప్పటికీ మునగదు. సత్యత అనే నావ కదులుతుందే కానీ మునగడానికి వీల్లేదు. ప్రశ్న: పిల్లలలో బాబా స్మృతి యథార్థంగా ఉండకపోవడానికి ముఖ్య కారణమేమి? జవాబు: సాకారంలోకి వస్తూ వస్తూ ఆత్మనైనా నేను నిరాకారుణ్ణి అన్న విషయాన్ని, మా తండ్రి కూడా నిరాకారుడే అన్న విషయాన్ని మర్చిపోయారు. సాకారంలో సాకారాన్ని చూస్తా చూస్తా నిరాకారుడ నిరాకార ఆత్మని నేను అనేది మర్చిపోయినాను, బాబాని మర్చిపోయినాను. సాకార రూపంలో ఉన్న కారణంగా సాకార దేహదారుల స్మృతి సహజంగా కలుగుతుంది. ఆత్మాభిమానులుగా ఈ స్వయాన్ని ఒక బిందువుగా భావిస్తూ బాబాని స్మృతి చేయడంలోనే కష్టపడాల్సి ఉంటుంది. బాబా అంటున్నారు, ఆత్మాభిమాని స్థితినే చాలా కష్టం, అనుకున్నంత సహజం కాదు. పదే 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 స్మృతి చేస్తూ ఉంటేనే సహజమవుతుంది, స్వరూపంలోకి వస్తుంది. అందుకే బాబా అంటున్నారు, స్వయాన్ని ఒక బిందువుగా భావిస్తూ బాబా స్మృతిలోనే ఉండడం చాలా కష్టపడాల్సి ఉంటుంది. సారం: బాబా ద్వారా ఇతడు ఒక భక్తుడు అన్న టైటిల్ని పొందే కర్మలేమీ చెయ్యకూడదు. సందేశకులుగా అయ్యి అందరికీ బాబా మరియు వారసత్వం యొక్క సందేశాన్ని అందించాలి. సెకండ్ పాయింట్, ఈ పాత ప్రపంచంలో విశ్రాంతే లేదు. ఇది చీచీ ప్రపంచం, దీన్ని మర్చిపోతూ ఉండాలి. ఇంటిని స్మృతి చేయడంతో పాటు పావనంగా అయ్యేందుకు బాబాని కూడా తప్పక స్మృతి చేయాలి. వరదానం: ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండే నిరంతర యోగిలుగా కండి. ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండే నిరంతర యోగిగా కండి. నిరంతర యోగులుగా అయ్యేందుకు సహజ సాధనం ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండడం, అంటే వృత్తి నుండి దూరంగా ఉండడం. పరవృత్తి అనగా ఆత్మిక రూపం. ఎవరైతే ఆత్మిక రూపంలో స్థితులై ఉంటారో వారు సదా అతీతంగా మరియు బాబాకి ప్రియమైన వారిగా అయిపోతారు.
ఏమి చేసినా కానీ పని చేయడం లేదు, కేవలం ఒక ఆట ఆడుతున్నాము అని అనిపిస్తుంది. కావున ప్రవృత్తిలో ఉంటూ ఆత్మిక రూపంలో ఉండడం ద్వారా అన్నీ ఆటలాగా సహజంగా అనుభవం అవుతాయి, బంధనంగా అనిపించవు. కేవలం స్నేహం మరియు సహయోగంతో పాటు శక్తి కూడా జోడించినట్లయితే హై జంప్ చేసినట్లు అవుతుంది. ఏమే రాని ఆటలాగా భావించినప్పుడు అప్పుడు మనం హై జంప్ చేయగలుగుతాం. స్లోగన్: బుద్ధి యొక్క సూక్ష్మత లేదా ఆత్మ యొక్క తేలికతనమే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ. బుద్ధి యొక్క సూక్ష్మత మరియు తేలికత్వమే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ. ఓం శాంతి. శివ భగవాన్ వాచ. ఇతడి పేరు శివుడు కాదు, బ్రహ్మ పేరు శివుడు కాదు, బ్రహ్మనే. ఇతడి పేరు బ్రహ్మ. ఇతడి ద్వారా మాట్లాడేది శివ భగవంతుడు. మనుష్యులను కానీ దేవతలను కానీ సూక్ష్మవతన వాసులైన బ్రహ్మ విష్ణు శంకర్లని కానీ భగవంతుడని అనరు. ఇంతకు ముందు కూడా అనేక సార్లు పిల్లలైన మీకు అర్థం చేయించడం జరిగింది. ఆకార రూపం సాకార రూపం కలిగిన వారినెవ్వరినీ భగవంతుడని అనడానికి వీల్లేదు. అనంతమైన తండ్రినే భగవంతుడని అంటారు. భగవంతుడు ఎవరో ఎవరికీ తెలియదు ఈ ప్రపంచంలో. కేవలం మాకు తెలీదు మాకు తెలీదు అంటూ వచ్చారు. అనగా మాకు తెలియదని అర్థం. మీలో కూడా యథార్థ రీతిగా తెలిసిన వారు చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. ఓ భగవంతుడా అని ఆత్మనే అంటుంది. ఆత్మ ఒక చిన్న బిందువు. కావున ఆత్మిక తండ్రి రూపం కూడా బాబా అంటున్నారు ఒక బిందువే. బాబా పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలైన తాము బిందు స్వరూపంలో ఎలా ఉంటామో కూడా తెలియకుండా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి బాబా వద్ద ఉంటున్న పిల్లలు కూడా ఉన్నారు. ఆత్మలైన మనము బిందు రూపంలో ఎలా ఉంటామో కూడా తెలియకుండా ఉండే పిల్లలు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల పిల్లలు కూడా బాబా దగ్గర ఉన్నారు. కొందరు బాగా అర్థం చేసుకుంటారు, బాబాని స్మృతి చేస్తారు. బేహద్ తండ్రి ఒక స్వచ్ఛమైన వజ్రం వంటి వారు. వజ్రాన్ని చాలా మంచి డబ్బాలో ఉంచడం జరుగుతుంది. ఎవరి వద్దైనా మంచి వజ్రాలు ఉంటే వాటిని ఇతరులకు చూపించేటప్పుడు బంగారం లేదా వెండితో తయారు చేసిన డబ్బాలో దాన్ని పెట్టి చూపిస్తారు. వజ్రం గురించి రత్నాకరుడైన రత్నాకరుడికి తప్ప ఎవ్వరికీ తెలియదు, అంటే వజ్రాల వ్యాపారికి.
నకిలీ వజ్రాన్ని చూపించినా ఎవరు గుర్తించలేరు. చాలామంది అలా మోసపోతూ ఉంటారు. అలాగే ఇప్పుడు సత్యమైన తండ్రి వచ్చారు. అయినా ప్రపంచంలో అసత్యమైన వాళ్ళు ఎంతోమంది ఉన్న కారణంగా మనుష్యులు గుర్తించలేకపోతున్నారు. సత్యమైన నావ అటు ఇటు కదులుతుందే కానీ మునగదు. అసత్యం యొక్క నావ అసలు కదలదు. కానీ ఆ సత్యమైన నావని ఎంతగా కదిలించేందుకు ప్రయత్నిస్తారు. ఈ నావలో కూర్చున్న వాళ్ళు కూడా ఈ నావను కదిలించేందుకు ప్రయత్నిస్తారు. వారిని ద్రోహులు అని అంటారు. నావికుడైన బాబా ఇప్పుడు వచ్చారని పిల్లలైన మీకు తెలుసు. బాబా తోటమాలి కూడా. ఇదంతా ముళ్ళ అడవి అని బాబా అర్థం చేస్తున్నారు. ఇక్కడ అందరూ పతితులే కదా. సత్యమైన తండ్రి గురించి చాలా కొద్ది మందికే తెలుస్తుంది. ఇక్కడ ఉండే వాళ్ళకి కూడా పూర్తిగా తెలీదు. బాబా పూర్తి పరిచయం వారిలో లేదు. ఇక్కడ ఉండే వాళ్ళకు అంటే బాబా దగ్గర ఉండే వాళ్ళకు కూడా బాబా గురించి సత్యమైన పరిచయం తెలీదు. బాబా చెప్తున్నారు కదా, బాబాని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే బాబా గుప్తం కదా, అందరూ భగవంతుని తలుచుకుంటారు. అతడు నిరాకారుడని కూడా అందరికీ తెలుసు. బాబా పరంధామంలో ఉంటారు. మనము కూడా నిరాకారమైన ఆత్మలేనని ఈ విషయం ఎవరికీ తెలీదు. సాకారంలో ఉంటూ ఈ విషయాన్ని మర్చిపోయారు. సాకారంలో ఉన్న కారణంగా సాకార శరీరధారులే గుర్తుకొస్తారు. పిల్లలైన మీరిప్పుడు ఆత్మాభిమానులుగా అవుతున్నారు. భగవంతుణ్ణి పరంపిత పరమాత్మ అని అంటారు. ఈ విషయం అర్థం చేసుకోవడం చాలా సహజం. పరంపిత అనగా అన్నింటికీ అతీతంగా ఉండే ఉండేటువంటి పరమాత్మ అని అర్థం. మిమ్మల్ని ఆత్మ అని అంటారు, మిమ్మల్ని పరమాత్మ అని అనరు. మీరందరూ పునర్జన్మలు తీసుకుంటారు. ఈ విషయం ఎవరికీ తెలీదు. వారు భగవంతుణ్ణి కూడా సర్వవ్యాపి అనేస్తారు. భక్తులు భగవంతుణ్ణి వెతుక్కుంటూ పర్వతాలపై కూడా వెళ్తారు, నదీ తీరస్థానాలకి వెళ్తారు. నదులను పతితపావనిగా భావిస్తారు. వాటిలో స్నానం చేసేందుకు అక్కడికి వెళ్తారు. అసలు తమకు కావాల్సిందేమిటో కూడా భక్తి మార్గంలో ఎవరికీ తెలీదు. కేవలం ముక్తి కావాలి, మోక్షం కావాలి అని అంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ దుఃఖితులుగా ఉన్న కారణంగా ఎంతో విసుగు చెందారు. సత్యుగంలో మోక్షమును ముక్తిని ఎవ్వరూ అడగలేరు అడగలేరు. మోక్షము ముక్తి ఎవ్వరూ అడగలేరు సత్యుగంలో. ఎందుకంటే ఆల్రెడీ జీవన్ముక్తిలో ఉంటారు, వాళ్ళకి మోక్షం యొక్క ఆవశ్యకత లేదు. అక్కడ భగవంతుణ్ణి కూడా ఎవరూ పిలిచారు సత్యుగంలో, ఎందుకంటే దుఃఖమే ఉండదు. దుఃఖం ఉన్నప్పుడు కదా దుఃఖహర్త సుఖకర్త బాబా కావాలి. ఇక్కడ దుఃఖితులుగా ఉన్న కారణంగా భగవంతుణ్ణి పిలుస్తూ ఉంటారు. రామ రామ అని రోజంతా జపించినా వారి దుఃఖాలు తొలగవు. ఎందుకంటే ఈ ప్రపంచమే ఒక రావణ రాజ్యం. ఇక్కడ దుఃఖాలు మెడలో వ్రేలాడినట్లుగా ఉంటాయి. దుఃఖంలో అందరూ భగవంతుని తలుచుకుంటారు, కానీ సుఖంగా ఉన్నప్పుడు ఎవరూ తలుచుకోరనే గాయనం కూడా ఉంది కబీర్ దాస్ది. బాబా అంటున్నారు, దీని అర్థం ఒకప్పుడు తప్పకుండా సుఖం ఉండేది, ఇప్పుడు దుఃఖం ఉంది అనే కదా. సత్యుగంలో సుఖం ఉండేది, కలియుగంలో దుఃఖం ఉంది. కావుననే దీన్ని ముళ్ళ ప్రపంచం అని అంటారు. మొట్టమొదటి ముళ్ళు దేహాభిమానం, ఆ తర్వాత కామవికారం యొక్క ముళ్ళు. మీరు ఈ కండ్ల ద్వారా దేన్నైతే చూస్తున్నారో అదంతా వినాశనం కాబోతుందని బాబా కూడా చెప్తున్నారు. ఇప్పుడు మీరు శాంతిధామానికి వెళ్ళాలి. కావున మీ ఇంటిని మరియు రాజధానిని స్మృతి చెయ్యండి. ఇంటి స్మృతితో పాటు బాబా స్మృతి కూడా చాలా అవసరం. ఎందుకంటే ఇల్లు పతిత పావని కాదు, పతిత పావన అని మీరు బాబానే పిలుస్తారు. కావున బాబానే స్మృతి చేయాల్సి ఉంటుంది. నన్నొక్కడనే స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. బాబా వచ్చి మిమ్మల్ని పావనంగా మమ్మల్ని పావనంగా చెయ్యండి అని నన్నే పిలుస్తారు కదా. జ్ఞాన సాగరుడు జ్ఞానమునిచ్చేందుకు తప్పకుండా ఈ నోటి ద్వారా చెప్పాల్సి ఉంటుంది. కేవలం ప్రేరణ అయితే ఇవ్వలేరు కదా. ఒకవైపు శివ జయంతిని జరుపుకుంటారు, మరొక వైపు నామరూపాలకు అతీతుడు అని అంటారు. శివ జయంతి మరి ఎందుకు జరుపుకోవాలి? నామరూపాలకు అతీతుడైనప్పుడు ఎప్పుడు వచ్చినాడని, ఎప్పుడు బర్త్డే జరిగింది? నిజానికి నామరూపాలకు అతీతమైన వస్తువే లేదు. మళ్ళీ రాళ్లల్లో రప్పల్లో అన్నింటిలోనూ ఉన్నాడంటారు. ఏది వస్తే అది చెప్తా పోయినారు, దానికి అర్థం లేదు పర్థం లేదు. ఇలా అనేకమైన అభిప్రాయాలు ఉన్నాయి. పంచవికారాలనే బాబా అంటారు రూపం కల రావణుడు అని అంటారు. మిమ్మల్ని తుచ్చబుద్ధిగా తయారు చేసినారు. కావుననే దేవతల దగ్గరికి వెళ్ళి నమస్కరిస్తారు. ఎవరినీ నమ్మని నాస్తికులు కూడా కొందరుంటారు. వేల సంవత్సరాల క్రితం అర్థం చేయించిన బ్రాహ్మణ పిల్లలే ఇక్కడికి తండ్రి దగ్గరకు వస్తారు. బాబా అంటారు, పరంపిత పరమాత్మ బ్రహ్మ ద్వారా స్థాపన చేస్తున్నారు.
కావున మీరందరూ ఇప్పుడు బాబా అంటారు, ఇప్పుడు బ్రహ్మ సంతానమైనారు. ప్రజాపిత బ్రహ్మ చాలా ప్రసిద్ధమైన వారు. మరి అలాగే బ్రాహ్మణులు బ్రాహ్మణీలు కూడా తప్పకుండా కావాలి కదా. ఇప్పుడు మీరు శూద్రవర్ణం నుండి బ్రాహ్మణ వర్ణంలోకి వచ్చారు. హిందువులు ముస్లింలు ధర్మభ్రష్టులు, హిందువులను ముస్లింలు ధర్మభ్రష్టులు అని అంటారు. ఎందుకంటే వారికి తమ ధర్మం గురించే తెలీదు. కాసేపు కొందరిని పూ పూజిస్తారు, కాసేపు ఇంకొకరిని పూజిస్తారు. అలా ఎందరి దగ్గరకో వెళ్తూ ఉంటారు. క్రిస్టియన్లు ఎప్పుడూ ఆ విధంగా వెళ్ళరు, ఎవరి వద్దకు వెళ్ళరు. భగవంతుడైన తండ్రి నన్ను స్మృతి చెయ్యండి అని అంటున్నారు. ఇప్పుడు మీరు నిరూపించి చెప్తారు, ఇతరులకు కూడా మనం చెప్తాం. ఇప్పుడు నన్ను స్మృతి చేయడం ద్వారానే మీరు పతితుల నుండి పావనులుగా అవుతారని స్వయంగా భగవంతుడే చెప్తున్నారు. వార్తాపత్రికల్లో కూడా ఒకరోజు వస్తుంది. వార్తాపత్రికల్లో ఎక్కడెక్కడి నుండో సమాచారాన్ని ఇస్తూ ఉంటారు. భగవాన్ వాచ పరంపిత శివ పరమాత్మ నన్ను స్మృతి చేయడం ద్వారా మీరు పావనంగా అయిపోతారు అని తెలియచేస్తున్నారు. ఇప్పుడు కూడా వార్తాపత్రికల్లో వేయచ్చు. ఈ పతిత ప్రపంచం వినాశం కావాల్సి ఉంది, మీ ముందు నిల్చుని ఉంది. వినాశం తప్పకుండా జరుగుతుందనే విషయం పైన అందరికీ నిశ్చయం ఏర్పడింది. వినాశం యొక్క రిహార్సల్స్ కూడా జరుగుతున్నాయి. ఎప్పటి వరకు రాజధాని స్థాపన జరగదో అప్పటి వరకు వినాశం జరగదని పిల్లలైన మీకు తెలుసు. భూకంపాలు మొదలైనవి కూడా వస్తాయి. ఒకవైపు బాంబులు పేలుతాయి, మరొక వైపు ప్రకృతి వైపరీత్యాలు వస్తాయి. ఆహారం దొరకదు, స్టీమర్లు కూడా రావు, కరువు కాటకాలు వస్తాయి. ఆకలితో అలమటిస్తూ అలమటిస్తూ చనిపోతారు. నిరాహార దీక్షలు చేసేవారు నీళ్లు లేక ఇంకేదైనా తప్పకుండా తీసుకుంటారు, నీళ్లు లేదా ఇంకా ఏదైనా తప్పకుండా తీసుకుంటారు. వారు మెల్లగా బరువు తగ్గుతారు. కానీ ఇక్కడ ఉన్నట్టుండి ఒకేసారి భూకంపాలు మొదలైన వస్తాయి ప్రపంచంలో. బాబా భవిష్యత్ గురించి చెప్తున్నారు, భవిష్యత్ వాణి ఇదంతా. వినాశం తప్పకుండా జరగాల్సిందే. వినాశం జరుగుతుంది కాబట్టి రాముణ్ణి తలుచుకోండి అని సాధు సన్యాసులు ఎవరూ చెప్పరు. భగవంతుడంటే ఎవరో వారికి తెలీదు. భగవంతుడి గురించి భగవంతుడు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. ఇది ఆ భగవంతుడే వచ్చే సమయం. ఇప్పుడు ఈ వృద్ధ మానవ శరీరం లేకొచ్చి సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తెలియచేస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ మనం తిరిగి వాపస్ ఇంటికి వెళ్ళాలని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మనం శాంతిధామానికి వెళ్తున్నాం. మనుషులందరూ శాంతిని కోరుకుంటారు. మరి శాంతిని ఎవరిస్తారు?
శాంతిదేవా అని కూడా అంటారు. ఇప్పుడు ఒక ఉన్నతోన్నతమైన తండ్రి మాత్రమే దేవాది దేవుడు. నేను మిమ్మల్ని అందరినీ పావనంగా చేసి నాతో తీసుకెళ్తాను. దానికే బాబా వచ్చారు, పావనంగా చేసి తీసుకెళ్లేందుకు. ఇప్పుడు బాబా చెప్తున్నారు ఈ విధంగా, నేను ఒక్కరిని కూడా వదలను. మీరు మారండి మారకపోండి, నేను మాత్రం మిమ్మల్ని మార్చే తీసుకుపోతా, ఒక్కరిని కూడా వదలను. డ్రామానుసారంగా అందరూ వెళ్లాల్సే ఉంది. దోమల గుంపులాగా ఆత్మలన్నీ వెళ్తాయి. బాబా చెప్తున్నారు, సత్యుగంలో చాలా తక్కువ మంది మనుషులు మాత్రమే ఉంటారని తెలుసు. ఇప్పుడు కలియుగ అంతిమంలో ఎంతో మంది మనుషులు ఉన్నారు కదా, మరి అక్కడ అంత తక్కువ మంది మాత్రమే ఎలా ఉంటారు? ఇప్పుడు ఉన్నది సంగమయుగం. మీరందరూ సత్యుగంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. ఇప్పుడు వినాశం జరుగుతుందని మీ అందరికీ తెలుసు. ఆత్మలన్నీ దోమల గుంపులాగా వెళ్తాయి. ఈ గుంపంతా వెళ్ళిపోతుంది. సత్యుగంలో కేవలం కొద్ది మంది మాత్రమే ఉంటారు. ఏ దేహదారిని స్మృతి చెయ్యకండి, చూస్తూ కూడా ఎవరినీ చూడకండి అని బాబా చెప్తున్నారు. మనమందరం ఆత్మలం. మనం మన ఇంటికి వెళ్తాం. సంతోషంగా ఈ పాత శరీరాన్ని వదిలేయాలి. మన శాంతిధామాన్ని స్మృతి చేస్తూ ఉంటే అంతుమతి సోగతి అయిపోతుంది. ఒక్క బాబాను స్మృతి చేయడంలోనే కష్టపడాల్సి ఉంటుంది. కష్టపడకుండా ఉన్నత పదవిని ఎలా పొందగలము? అంతే కదా, దేనికైనా కష్టపడాలా. నీళ్లు తాగాలన్నా కష్టపడాలా, అన్నం తినాలన్నా కష్టపడాలా. పరిశ్రమ లేకుండా ఏదీ దొరకదు. కృషితో నాస్తి దుర్భిక్షం. కష్టపడితేనే ఫలం ఉంటుంది. బాబా మిమ్మల్ని నర నుండి నారాయణుడిగా తయారు చేసేందుకు చదివిస్తున్నారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలో విశ్రాంతి అనేదే లేదు. శాంతిధామం మరియు సుఖధామంలోనే విశ్రాంతి ఉంటుంది. ఇక్కడ ప్రతి ఇంట్లోనూ అశాంతి గొడవలే ఉన్నాయి. కావున ఇక ఈ చీచీ ప్రపంచాన్ని మర్చిపోండి. మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకోసం స్వర్గాన్ని స్థాపించేందుకు వచ్చాను. ఈ నరకంలో మీరు పతితులుగా అయిపోయారు. ఇప్పుడు ఇక స్వర్గానికి వెళ్ళాలి. కావున ఇప్పుడు బాబాను మరియు స్వర్గాన్ని స్మృతి చెయ్యండి. అప్పుడే అంతుమతి సోగతి ఏర్పడుతుంది. పెళ్ళిళ్ళు మొదలైన కార్యక్రమాలకు వెళ్తే వెళ్ళండి, కానీ అక్కడ కూడా బాబాను మాత్రమే స్మృతి చెయ్యండి. ఈ జ్ఞానమంతా మీ బుద్ధిలో ఉండాలి. ఇంట్లో ఉండి పిల్లలను మొదలైన వారిని కూడా సంభాళన చెయ్యండి, కానీ బుద్ధిలో సదా బాబాను స్మృతి చెయ్యండి. ఈ బాబా ఆజ్ఞను గుర్తుంచుకోండి. ఇల్లు వాకిళ్లను వదలాల్సిన అవసరం ఏమీ లేదు. లేకపోతే పిల్లల్ని ఎవరు సంభాళన చేస్తారు? భక్తి చేసేవారు ఇంట్లోనే ఉంటారు, గృహస్థ వ్యవహారంలో ఉంటారు. అయినా భక్తులని పిలువబడతారు. ఎందుకంటే వారు ఒకవైపు భక్తి చేస్తూ ఉంటారు, మరొక వైపు తమ ఇంటిని సంభాళన చేస్తూ ఉంటారు.
భక్తి చేసేవాళ్ళు ఇండ్లు వదిలి గుడికేం పోరు కదా, గుళ్ళోనే ఉండిపోరు కదా. భక్తి చేసేవారు ఇంట్లోనూ ఉంటారు, గృహస్థ వ్యవహారంలోనూ ఉంటారు. అయినా భక్తులని పిలువబడతారు. ఎందుకంటే వారు ఒకవైపు భక్తి చేస్తూ ఉంటారు, మరొక వైపు ఇంటిని కూడా సంభాళన చేస్తూ ఉంటారు. వాళ్ళు వికారాల్లోకి వెళ్ళినా కృష్ణుని స్మృతి చేయడం ద్వారా కృష్ణుడి వంటి బాలుడు పుడతారు అనుకుంటారు. గురువులు కూడా చెప్తారు, ఇప్పుడు పిల్లలైన మీరు ఈ విషయాల్లోకి వెళ్ళకూడదు, ఎందుకంటే ఇప్పుడు మీకు సత్యుగంలోకి వెళ్ళే విషయాలు వినిపించడం జరుగుతుంది. ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతుంది. వైకుంఠ స్థాపన శ్రీ స్థాపనను శ్రీకృష్ణుడు చేయడు, అతడు దానికి యజమానిగా అవుతారు. బాబా నుండి అతడు వారసత్వాన్ని తీసుకుంటాడు. ఈ సంగమ యుగంలోనే గీతా భగవంతుడు అవతరిస్తాడు. కృష్ణుణ్ణి భగవంతుడు అని అనరు. అతడు చదువుకునే ఒక విద్యార్థి మాత్రమే. బాబా గీతని వినిపిస్తే ఇతడు దాన్ని విన్నాడు. శివబాబా వినిపిస్తే బ్రహ్మ విన్నారు. కానీ భక్తి మార్గంలో తండ్రికి బదులుగా కృష్ణుని పేరు వేసేసినారు. తండ్రిని మర్చిపోయిన కారణంగా గీత కూడా ఖండితమైంది. ఆ ఖండితమైన గీతను చదవడం ద్వారా ఏం లభిస్తుంది? బాబా రాజయోగాన్ని నేర్పించి వెళ్ళారు. దాని ద్వారా కృష్ణుడు సత్యుగానికి యజమానిగా అయ్యారు. భక్తి మార్గంలో సత్యనారాయణ కథను వినడం ద్వారా ఎవరన్నా స్వర్గానికి యజమానులుగా అవుతారా? ఈ భావనతో ఎవరూ వినరు. కావున దానివల్ల ఏ లాభమూ లేదు. సాధు సన్యాసులు మొదలైన వారు తమ తమ మంత్రాలను తమ ఫోటోలను ఇస్తారు. కానీ ఇక్కడ అటువంటి విషయాలు ఏమీ లేవు. ఇతర సత్సంగాల్లోకి వెళ్తే పలానా స్వామి కథ అంటారు. ఇది ఎవరి కథ? వేదాంతం యొక్క కథ, భాగవతం యొక్క కథ, గీత కథ. ఇప్పుడు మనల్ని చదివించేవారు దేహదారి కాదు. అతడు ఏ శాస్త్రాలు చదవలేదని పిల్లలకు తెలుసు. శివబాబా శాస్త్రాలు ఏమైనా చదివారా? మనుషులే శాస్త్రాలను చదువుతారు. నేను గీత మొదలైనవి ఏవీ చదవలేదని శివబాబా చెప్తున్నారు. నేను ఏ రథంలేకైతే ప్రవేశించానో అతడు ఇవన్నీ చదివాడు. కానీ నేను మాత్రం చదవలేదు. నాలో సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం ఉంది. ఇతడు రోజు గీతను చదువుతూ ఉండేవాడు. బ్రహ్మబాబా చిలకలాగా అన్నింటినీ కంఠస్థం చేసేవాడు. బాబా ఇతరులేకి ప్రవేశించిన వెంటనే గీతను చదవడం వదిలేశాడు. ఎందుకంటే ఇది స్వయంగా బాబాయే వినిపిస్తున్నారని అర్థం చేసుకున్నాడు. నేను మీకు స్వర్గరాజ్యాన్ని ఇస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ పాత ప్రపంచం నుండి మీ మమకారాన్ని తొలగి తొలగించండి. పాతది కావాలా కొత్తది కావాలంటే అది కుదరదు కదా. ఒకే వరలో రెండు కత్తులు ఇమడవు కదా. యాతో పగలుంటుంది లేదా రాత్రి ఉంటుంది. పగలు ఉంటూ రాత్రి ఉండాలా అనేది కుదరదు కదా. అట్లా బాబా అంటున్నారు, ఈ ప్రపంచం పైన మమకారాన్ని తొలగించుకోండి, అప్పుడే మీరు కొత్త ప్రపంచానికి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు నన్నొక్కడే స్మృతి చెయ్యండి.
ఈ పురుషార్థం చేయాలి. సత్యమైన ప్రేయసికి గడియ గడియ ప్రియుడు గుర్తొస్తారు కదా, మీకు కూడా బాబా స్మృతి అదే విధంగా పక్కాగా ఉండాలి. పిల్లలు నన్ను మరియు స్వర్గం యొక్క వారసత్వాన్ని స్మృతి చేయండి అని పారలౌకిక తండ్రి చెప్తున్నారు. ఇందులో ఏ శబ్దము చేయాల్సిన అవసరం లేదు, భజనలు చేయాల్సిన పని లేదు. ఏమన్నా మంచి మంచి పాటలు వచ్చినప్పుడే వాటిని విను వినిపించడం జరుగుతుంది. అవి కూడా మీకు పూర్తిగా అర్థం చేయించడం జరుగుతుంది. కానీ ఆ పాటలు తయారు చేసేవారికి ఏమీ తెలీదు. మీరా ఒక భక్తురాలు, కానీ ఇప్పుడు మీరు జ్ఞానులు. పిల్లలు ఏదైనా పనిని సరిగ్గా చేయకపోతే మీరు భక్తుల వంటి వారు అని బాబా అంటారు. తద్వారా బాబా అలా ఎందుకన్నారో పిల్లలకు అర్థమవుతుంది. పిల్లలు ఇప్పుడు బాబాను స్మృతి చెయ్యండి అని బాబా అంటున్నారు. ఎన్నిసార్లు చెప్పినారు చూడండి, బాబాను స్మృతి చేయండి, బాబాను స్మృతి చేయండి, బాబా సందేశకులుగా అవ్వండి. బాబాను మరియు వారసత్వాన్ని స్మృతి చేయడం ద్వారా జన్మ జన్మాంతరాల పాపకర్మలన్నీ భస్మమవుతాయన్న సందేశాన్ని అందరికీ వినిపించండి. ఇప్పుడు ఇక తిరిగి ఇంటికెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. భగవంతుడు ఒక్కడే, అతడు నిరాకారుడు, అతడికి తన శరీరం ఏదీ లేదు. బాబాయే ఇతరులో కూర్చొని తన పరిచయాన్ని ఇస్తారు మరియు మన్మనాభావ మంత్రాన్ని ఇస్తారు. ఇప్పుడు వినాశం జరుగుతుంది, కావున బాబాను స్మృతి చేయండి అని సాధు సన్యాసులు ఎవరు అనరు. బాబాయే ఈ విషయాన్ని బ్రాహ్మణ పిల్లలకు గుర్తు చేయిస్తారు. స్మృతి ద్వారా ఆరోగ్యం, చదువు ద్వారా సంపద లభిస్తుంది. స్మృతి ద్వారా ఆరోగ్యం, చదువు ద్వారా సంపద లభిస్తుంది. మీరు మృత్యువు పైన విజయాన్ని పొందుతారు. అక్కడ అకాల మృత్యువులు ఎప్పుడూ జరగవు. దేవతలు మృత్యువు పైన విజయాన్ని పొందుతారు. అచ్చా, మృత్యు పైన విజయాన్ని పొందడం అంటే ఇచ్చా మృత్యు ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం, బాబా ద్వారా ఇతడు ఒక భక్తుడు అనే టైటిల్ పొందేలాంటి కర్మలు ఏవీ చేయకూడదు. బాబా ద్వారా ఇతడు ఒక భక్తుడు అని అనేలాంటి కర్మలు ఏవీ చేయకూడదు. సందేశకులుగా అందరికీ బాబా మరియు వారసత్వం యొక్క సందేశాన్ని అందించాలి. ఈ పాత ప్రపంచంలో విశ్రాంతి లేదు. ఇది చీచీ ప్రపంచం, దీన్ని మర్చిపోవాలి. ఇంటిని స్మృతి చేయడంతో పాటు పావనంగా అయ్యేందుకు బాబాను కూడా తప్పక స్మృతి చేయాలి.
వరదానం. ప్రవృత్తిలో ఉంటూ పరే వృత్తి అంటే మనసును మనసును అతీతంగా ఉంచుకునే నిరంతర యోగిగా కండి. నిరంతర యోగులనగా యోగులుగా అయ్యేందుకు సహజ సాధనం ప్రవృత్తిలో ఉంటూ పరే వృత్తిలో ఉండడం. పరే వృత్తి అనగా ఆత్మిక రూపం. ఎవరైతే ఆత్మిక రూపంలో స్థితులై ఉంటారో వారు సదా అతీతంగా మరియు బాబాకు ప్రియమైన వారిగా అయిపోతారు. ఏమి చేసినా కానీ పని చేయడం లేదు, కేవలం ఒక ఆట ఆడుతున్నాము అని అనిపిస్తుంది. కావున ప్రవృత్తిలో ఉంటూ ఆత్మిక రూపంలో ఉండడం ద్వారా అన్నీ ఆటలాగా సహజంగా అనుభవం అవుతాయి, బంధనముగా అనిపించవు. కేవలం స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తిని కూడా జోడించినట్లయితే హై జంప్ చేయగలుగుతారు. స్నేహము మరియు సహయోగంతో పాటు శక్తిని కూడా జోడిస్తే హై జంప్ చేస్తారు. స్లోగన్: బుద్ధి యొక్క సూక్ష్మత లేదా ఆత్మ యొక్క తేలికతనమే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ. బుద్ధి యొక్క సూక్ష్మత లేదా ఆత్మ యొక్క తేలికతనమే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ. అవ్యక్త ప్రేరణ: సత్యత మరియు సభ్యత రూపీ సంస్కృతిని ధారణ చెయ్యండి. సత్యత మరియు సభ్యత రూపీ సంస్కృతిని ధారణ చెయ్యండి. శక్తుల ధైర్యము, సర్వశక్తివంతుని సహాయం. ఆడసింహాలు ఎప్పుడూ ఎవరిని చూసి భయపడవు, నిర్భయంగా ఉంటాయి. ఏమవుతుందో తెలియదు అనుకోవడం కూడా భయం. ఏమవుతుందో తెలీదు అని అనుకోవడం కూడా భయం కాదు. సత్యత యొక్క శక్తి స్వరూపులై నషాతో మాట్లాడండి, నషాతో చూడండి. మేము ఆల్మైటీ గవర్నమెంట్ అనుచరులం. ఈ స్మృతి ద్వారా అయథార్థతను యథార్థతలేకి తీసుకురండి. సత్యాన్ని ప్రసిద్ధం చేయాలే కానీ దాచిపెట్టకూడదు. కానీ సత్యతతో పాటు మాటల్లో మధురత మరియు నిర్భయత ఉండడం అవసరం. అంతే కదా, కంపల్సరీ. ఇక్కడ సత్యత ఉందో అక్కడ నిర్భయత ఉంటుంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.